హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఒక మినీ సిరీస్లా స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో కేవలం ఒక సందర్భం మాత్రమే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, కానీ మొత్తం అర్థవంతంగా కూడా ఉంటుంది. నేను ఈ సిరీస్లో మీరు అడిగే సందర్భాలను స్టోరీగా పెట్టాలి అనుకుంటున్నా. ఎగ్జాంపుల్, భర్త పొరపాటు చేసి సారీ అడిగే సీన్, భార్య బర్త్డే మర్చిపోయి రొమాంటిక్ సర్ప్రైజ్తో క్షమించమని అడిగేలా, లేదా అబ్బాయి లవ్ ప్రపోజ్ చేసే సీన్, రెయిన్లో పాత జ్ఞాపకాలు గుర్తు చేస్తూ ఎమోషనల్ ప్రపోజల్, లేదా ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించే సీన్, తల్లి కన్నీళ్ళతో బ్లెస్సింగ్స్ ఇచ్చే మూమెంట్ కొంచెం డ్రామాటిక్గా, ఇలా ఏదో ఒకటి. మీకు ఎలాంటి స్టోరీ కావాలి అంటే అలాంటి స్టోరీ రాయడానికి ప్రయత్నిస్తాను. మీరు కామెంట్ చేయండి. ఈరోజు స్టోరీ చదివితే మీకు ఈ సిరీస్ ఎలా ఉండబోతుంది అన్నది అర్థమవుతుంది. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దాం రండి. శోభనం గదంతా పూలు, పళ్ళు, రకరకాల స్వీట్స్ పెట్టారు. ఒక్క అడుగు కూడా వదలకుండా పూలతో నింపారు. రూమ్ అంతా మంచి మల్లెల సువాసన వస్తుంది. పెళ్ళికొడుకు ప్రణయ్ తెల్లని బట్టల్లో ఉండి టెన్షన్గా చేతులు పిసుక్కుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో డోర్ దగ్గర నవ్వులు వినిపించాయి. అమ్మాయిని లోపలికి పంపి అమ్మలక్కలంతా డోర్ వేసి వెళ్ళిపోయారు. అటుగా చూస్తే అమ్మాయి తెల్ల చీర, పెద్ద జడ, తల నిండా పూలు, చేతుల నిండా ఎర్రని గాజులు, నుదుటి సింగారం, మెడలో ఎన్ని నగలున్నా కూడా తన మెడలో కట్టిన పసుపు తాడు ఆమె అందాన్ని పెంచింది. ఆ పసుపు తాడు ఆమె ఎదపై ఉండి, నీకంటే నేను చాలా అదృష్టవంతుడిని, ఎప్పుడూ నా చెలియ ఎదపై సేద తీరుతుంటాను అని ప్రణయ్ని ఎక్కిరిస్తున్నట్లుగా అనిపించింది. ఆమె లేత గులాబీ రంగు పెదాలు, సన్నని నడుమంపు, మువ్వల పట్టీలు, కాలికి రాసిన పారాని పై కాలివేళ్లకు మెరుస్తున్నట్లుగా ఉన్న వెండి మెట్టెలు ఆమె పాదాల్ని ముద్దు పెట్టుకుంటున్నట్లుగా ఉన్నాయి. చేతిలో పాల గ్లాస్తో తన ముందు అందాల శిల్పం నిలబడినట్లుగా అనిపిస్తుంది. ప్రణయ్ మెల్లగా వెళ్ళి, నన్ను క్షమించు వేద అని ఆమె పాదాల్ని పట్టుకున్నాడు. నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను వేద అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ కన్నీటి బొట్టు వేద పాదంపై పడింది. వెంటనే వెనక్కి జరిగి, ఏంటి బావా ఇది, ఇంకా ఎన్నిసార్లు చెప్తావు, ఈరోజు కూడా కాళ్ళు పట్టుకుంటావా అంది. ఈ జన్మంతా రోజూ నీ కాళ్ళు పట్టుకున్నా నాలోని గిల్టీ ఫీలింగ్ పోదు వేద అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావా, అయినా అన్నీ మర్చిపో అన్నాను కదా, ఇలాంటి సమయంలో కూడా నువ్వు జరిగిన విషయాలు తలుచుకుంటూ బాధపడతావా అని అంది. అది కాదు వేద, నేను ఎంత ట్రై చేసినా నీ పట్ల నేను ప్రవర్తించిన తీరు నా గుండెను తొలిచేస్తుంది అంటూ నన్ను నమ్మి ప్రేమించిన ఆడపిల్లను మోసం చేశాను, నమ్మకద్రోహం చేశాను అని కన్నీళ్లతో వేద చేతులు పట్టుకొని గతంలోకి వెళ్ళాడు. ప్రణయ్ వేద బావ మరదళ్ళు. వేద తల్లిదండ్రికి పెద్ద కూతురు. తన తర్వాత ఒక చెల్లి ఉంది. అమ్మకి లోకజ్ఞానం లేదు. నాన్నకి వేద అంటే చాలా ఇష్టం. ఇద్దరు ఆడపిల్లలైనా ఆ తండ్రి ఏనాడూ బాధపడలేదు. గారాబంగా పెరుగుతున్నారు. ఆడపిల్లలకి అసలు ఏ పని చేయడం తెలియదు. అలాంటి స్థితిలో అల్లారు ముద్దుగా పెరిగారు. వేద తండ్రి చేసే ఉద్యోగం మీదే ఇల్లు నడుస్తుంది. ఆస్తులేమీ లేవు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉన్నారు. వేద 10th క్లాసులో ఉండగా ఒకరోజు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి తండ్రి గుండె పట్టుకొని ఉన్నాడు. హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స చేయిస్తున్నారు. కానీ ఫలితం లేదు. తండ్రి మరణంతో వేద గుండె పగిలింది. చెల్లెలు చిన్నపిల్లే. అమ్మకు కనీసం ఏదైనా ఒక పని చేయడం కూడా తెలియదు. వేద కూడా చిన్న అమ్మాయి. అసలు ఈ లోకంలో ఎలా బ్రతకాలో కూడా వాళ్ళకు అర్థం కాలేదు. దిక్కు లేదు. ఈ బాధలోనే తన 10th class అయిపోయింది. వేద బాబాయిలు ఊర్లో ఉన్నారు. వీళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. కానీ అంత రిస్క్ తీసుకునేంత ఇప్పుడు వాళ్ళకు అవసరం లేదనిపించింది. దాంతో వేదని ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తే ఒక భారం తీరుతుంది. ఎక్కువ చదివించినా పెద్ద పెద్ద సంబంధాలు తేవాలి అని వేదకి పెళ్లి సంబంధం చూశారు. వేద తల్లి కనీసం ఇంటర్ కూడా చదవకుండా నా కూతురు ఇప్పుడు పెళ్లి చేసుకొని ఆ సంసారంలో ఎలా కష్టాలు పడుతుంది? నా బ్రతుకు ఎలాగో ఇలా అయ్యింది. నా కూతురి బ్రతుకు అలా అవ్వడానికి వీల్లేదు అని ఒక 3 ఏళ్ళు ఆగండి, కనీసం 18 ఏళ్ళైనా రావాలి అని ఆ పెళ్లి జరగకుండా ఆపింది. వేద ఎలాగోలా ఇంటర్ పాస్ అయింది. డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు ఇంటర్ విద్యార్హతతో ప్రభుత్వంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు పడితే కష్టపడి దేవుడు దయతోడై పోలీసు ఉద్యోగం సాధించింది. ఇలా తన కుటుంబానికి అండగా నిలబడి చిన్న వయసులోనే బాధ్యత నెత్తిన వేసుకుంది. తనకి బావ వరసయ్యే ప్రణయ్ పరిచయం అయ్యాడు. మనది ఒకటే ఊరు, కానీ మీరు మీ డాడీ జాబ్ వల్ల పట్నంలో ఉండేవారు కదా అని అన్నాడు. ప్రణయ్ కూడా పోలీస్ కానిస్టేబుల్. అలా ఇద్దరూ మాట్లాడుకొని కొన్ని రోజులకి ఒకరిపై ఒకరికి ఉన్నది ప్రేమ అని తెలుసుకున్నారు. చాలా చోట్ల తిరిగారు. నీ కుటుంబ బాధ్యత నాది అన్నాడు ప్రణయ్. తన తండ్రి దూరం అయినందుకు ప్రణయ్ను తన కోసం ఆ దేవుడే పంపాడు అనుకుంది. ఇద్దరూ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకొని ఈ విషయం ఇద్దరి ఇంట్లో చెప్పారు. వేద బాబాయిలకు కోపం వచ్చింది. అంటే నువ్వు ఉద్యోగం చేస్తున్నావని పెళ్లి కూడా నువ్వే నిశ్చయం చేసుకున్నావు. అన్నీ నీ ఇష్టం అయినప్పుడు ఇక మాతో మా అనుమతితో నీకు పనేంటి అన్నారు. వారి కాళ్ళు పట్టుకొని మీరే ఇలా అంటే ఎలా అని ఏదోలా వారిని ఒప్పించింది.
మేము పెళ్ళికి అర్ధ రూపాయి కూడా పెట్టము అన్నారు. దానికి కూడా తల వంచింది. ప్రణయ్ని మా ఇంట్లో ఒప్పించాను బావా, మీ ఇంట్లో ఏమన్నారు అని అడిగింది. అది వేద మా అమ్మా నాన్నలు ఒప్పుకోవడం లేదు. నీకు తండ్రి లేడు, కట్నం కూడా రాదు అని అంటున్నారు. నాకొచ్చిన కట్నంతోనే మా చెల్లికి పెట్టాలి అనుకుంటున్నారు అని అన్నాడు. మరి నువ్వేమన్నావు బావా అంటే ఇక్కడితో మర్చిపో వేదా అన్నాడు. అదేంటి బాధ, నువ్వు ఒక గౌరవప్రదంగా ఉండే ఉద్యోగంలో ఉండి నలుగురికి చెప్పాల్సిన వాడివి ఇలా అనడం నీకు కొంచెమైనా కరెక్ట్ అనిపిస్తుందా బావా అని అడిగింది. అదంతా నాకు తెలీదు వేద, నేను మా అమ్మ మాట కాదని నిన్ను పెళ్లి చేసుకోను అని అన్నాడు. అప్పటి నుంచి వేదతో మాట్లాడడం ఆపేశాడు. వేద ఈ విషయంలో ఎన్నిసార్లు ప్రణయ్ దగ్గరికి వెళ్ళి కలిసినా అతను చూసి చూడనట్లు వెళ్ళిపోయేవాడు. కుటుంబంలోని వాళ్ళు కూడా కాకుల్లా మీద పడ్డారు. నీకు ఇలాంటివి అవసరమా? నీకు అప్పుడా సొంత నిర్ణయాలు తీసుకునే తెలివి వచ్చిందా? ఉద్యోగం రాగానే కొమ్ములు వచ్చాయా అని సూటిపోటి మాటలతో వేద మనసును ఇంకా గాయం చేశారు. బంధువులే రాబందుల్లా మారారు. ప్రణయ్ని ఎన్నిసార్లు కలిసినా కనీసం మాట కూడా మాట్లాడడం లేదు. ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టాడు. ఏ కొత్త నెంబర్ నుండి చేసినా వేద వాయిస్ వినగానే ఆ ఫోన్ కట్ చేసి ఆ నెంబర్ కూడా బ్లాక్లో పెట్టేవాడు. ఇలా ఉండగా బాగా కట్నం వస్తుందని అమ్మ చెప్పిందని ఒక పెళ్లి సంబంధం వస్తే పెళ్లికి సిద్ధమయ్యాడు ప్రణయ్. ఈ విషయం తెలిసి ఇంకా గుండెల్లో అగ్నిపర్వతాలు పేలినట్లు అనిపించింది వేదకు. చావాలి అనుకుంది. కానీ తల్లి, చెల్లి తను లేకుండా ఈ లోకంలో బ్రతకలేరు అని వాళ్ళ కోసమైనా బ్రతకాలి అనుకుంది. ప్రాణం ఉన్న శవంలా బ్రతుకును నెట్టుకొస్తుంది. ప్రణయ్ పెళ్లి కూడా అయిపోయింది. శోభనం రోజు రాత్రి అసలైన బాంబు పేల్చింది ప్రణయ్ భార్య. నాకు నువ్వంటే ఇష్టం లేదు. నీకేదో జాబ్ ఉందని మా వాళ్ళు నాకు బలవంతంగా ఈ పెళ్లి చేశారు అంది. ఓకే, కానీ ఇప్పుడు మనకి పెళ్ళయింది, మనం భార్యాభర్తలం అంటే నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అన్నీ అయిపోయాయి కూడా, నీకు కూడా లవర్ ఉందిగా, మీరే ఈ పెళ్ళి ఆపేస్తారు అనుకున్నా, కానీ జరిగిపోయింది అంది. ఓకే, నీకు ఇష్టం లేకపోతే నువ్వే వెళ్ళి చెప్పు అని ప్రణయ్ అంటే, నేనెందుకు చెప్తాను, అది నీ ప్రాబ్లం, నువ్వే సాల్వ్ చేసుకో అంది. సరే అలా కాకుండా అన్నీ మర్చిపోయి నాతో కాపురం చెయ్యి అన్నాడు. చస్తే చేయను, నీతో ఎలా పడుకుంటాను, అది అస్సలు జరగదు అంది. నెక్స్ట్ డే నుంచి ఇంట్లో వండినది తినడం, వెళ్ళి రూమ్లో ఫోన్ చూసుకోవడం తప్పితే ఇంకా ఒక్క పని కూడా చేయదు. ఆఖరికి స్నానం చేసిన బట్టలు కూడా ఉతకదు. మొగుడంటే వాడు ఒక జీవి అని కూడా పట్టించుకోదు. ప్రణయ్ తల్లికి కోపం వచ్చి ఇంట్లో ఇలా ఏ పని చేయకుండా మొగుడిని పట్టించుకోకుండా తిని కూర్చుంటావా అంటే, ఓ కట్నం కావాలి అని మా వాళ్ళ దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకున్నావు కదా, నేనెందుకు చేస్తాను, నువ్వే చేసుకో, నీ ఇంట్లో పాచి పనులు చేయడానికా నన్ను పెళ్లి చేసి పంపింది, ఎక్కువ మాట్లాడితే గృహహింస చేస్తున్నారని కేసు పెడతాను అంది.
అంతే, ప్రణయ్ తల్లికి దిమ్మ తిరిగింది. వేద కనీసం ఒక మాట కూడా ఎదురు చెప్పదు. పైగా ఉద్యోగం చేస్తుంది. కట్నం కోసం కక్కుర్తిపడి ఇలాంటి దాన్ని తెచ్చానా నేను అనుకుంది. ఏమోలే, కనీసం వాడైనా దీంతో సంతోషంగా ఉంటే చాలు అనుకుంటే ప్రణయ్ తనని ముట్టుకోనివ్వడం లేదని అసలు విషయం చెప్పాడు. కుటుంబం అంతా వేద పట్ల వాళ్ళు ఇలా ప్రవర్తించి తండ్రి లేని పిల్లని మోసం చేసినందుకు వాళ్ళకు బుద్ధి చెప్పావు దేవుడా అనుకున్నారు. పెద్దల సమక్షంలో మాట్లాడి కోర్టు నుండి విడాకులు తీసుకున్నారు. ప్రణయ్కి వేదని ఎంత బాధ పెట్టాను అని అర్థమైంది. వేదకి ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే కోలుకుంటున్న వేదకి ప్రణయ్ నుండి వచ్చిన ఫోన్ షాక్ అయింది. ఏంటని తెలుసుకుంటే తన భార్యతో జరిగిన దాన్ని చెప్పి క్షమించు అని అడిగాడు. అంటే బావా, నీ పెళ్ళాం నిన్ను ముట్టుకొనిస్తే అసలు మళ్ళీ నా దగ్గరికి వచ్చేవాడివి కాదు కదా. ఇప్పుడు అది నిన్ను వదిలేసింది కాబట్టి నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. అంటే నేను నీ చేతిలో బొమ్మనా? నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేసి ఇప్పుడు సారీ అంటే నేను గాలిలో తేలుకుంటూ రావాలా అంది. అప్పటి నుండి ప్రణయ్ వేద వెంట పడుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా వస్తూ రోజు ఎంతమందిలో ఉన్నా కాళ్ళు పట్టుకుంటాడు. ఇలా 4 సంవత్సరాలైంది వేదను క్షమించమని అడగబట్టి. ఆఖరికి వేద తను కూడా ప్రేమించింది కాబట్టి సరే అని అంది. కానీ నా కుటుంబాన్ని ఒప్పించే బాధ్యత నీదే, వాళ్ళు ఒప్పుకుంటేనే పెళ్ళి అంది. ప్రణయ్ తల్లిదండ్రులిద్దరూ కూడా వేదకి సారీ చెప్పారు. కానీ వారితో అసలు మాట కూడా మాట్లాడలేదు వేద. ప్రణయ్ వేద వాళ్ళ బాబాయిల కాళ్ళు పట్టుకొని తన తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి మాట్లాడి ఒప్పించాడు. అలా పెళ్లి జరిగింది. కన్నీళ్లతో నన్ను క్షమించు వేద అని గట్టిగా హత్తుకున్నాడు ప్రణయ్. ఆమె సరే బావా వదిలేయ్ అని అంది. ఇంకెప్పుడూ జీవితంలో నిన్ను బాధ పెట్టనురా ఒట్టు వేసి చెప్పాడు ప్రణయ్. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక అయ్యో పాలు బావా మర్చిపోయాను అని గ్లాస్ తీసి ఇచ్చింది. నువ్వే ముందు తాగు అని వేదతో తాగించి తను తాగాక మిగిలిన పాలు ప్రణయ్ తాగాడు. ఆమెకి మీసాల్లాగా పాలు అంటుకోగా నవ్వుతూ నీకు మీసాలు వచ్చాయి అని అన్నాడు. అవునా, అయితే తుడిచేయి అంది వేద. సరే అని నాలుకతో ఆమె పాల మీసాల్ని తుడిచాడు ప్రణయ్. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. అదురుతున్న ఆమె పెదాల్ని అందుకొని తేనె పట్టులోని మాధుర్యాన్ని తాగినట్లుగా తాగాడు. ఆమె తమకంతో కళ్ళు మూసి అతని తలలోకి వేళ్ళు పోనిచ్చింది. అతని చెయ్యి ఆమె నడుముపై నాట్యమాడుతుంది. ఇద్దరి నాలుకలు యుద్ధం చేసుకుంటున్నాయి. అతని చెయ్యి మెల్లగా ఆమె పైట పైకి చేరి మా ఇద్దరి మధ్యలో నీ అడ్డు అవసరం లేదు అన్నట్లు లాగాడు. ఆమె ఎదపరువాలు అతడిని ఉక్కిరిబిక్కిరి చేశాయి.
ఇకపై నువ్వు నా సొంతం అని చీరంతా విప్పి నేలపై పడేశాడు. తమకంలో ఉన్న ఇద్దరు ఒకరికి ఒకరు అన్నట్లుగా ప్రకృతి పరవశించేలా సృష్టి కార్యంలో పాల్గొన్నారు. ఇద్దరి శరీరాలు అలసి సొలసి చెమటతో ముద్దయ్యాయి. ఆమె అణువణువు అతని అధరాల ముద్రలు వేశాడు. అలా చేసిన తప్పు తెలుసుకొని ఆడదాని కాళ్ళు నేనెందుకు పట్టుకోవాలి అనుకోకుండా వేద మనసు గెలిచే వరకు ప్రయత్నించి చివరికి ఆమెను ఇలా సొంతం చేసుకున్నాడు. ఇంతటితో ఈ స్టోరీ ఎండ్. మీకు ఎలాంటి సందర్భాలు కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా స్టోరీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే స్టోరీని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you, thank you so much.